అండి, ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ప్యూర్ సాఫ్ట్ కాటన్ లో ఆషాఢం ఆఫర్ సేల్ చూపిస్తున్నాను కదా, అవే మోడల్లో చూపిస్తున్నానండి. డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ప్రతి వీడియోలో మీకు డిఫరెంట్ టైప్స్ చూపిస్తున్నాను కదా, ఈ రోజు వీడియోలో కూడా కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ శారీ వచ్చేసి మిడిల్ కలర్ వచ్చేసి టూ కలర్ కాంబినేషన్ లో ఉంది. Sea green light and dark combination వచ్చేసింది. బార్డర్ వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్, సేమ్ అదే చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో మిడిల్ లో మ్యాంగో స్టైల్ బార్డర్ అనేది వచ్చింది. దాని శారీ అంతా ఇలా వస్తుంది. పైన కింద సేమ్ బార్డర్స్, ఇలా పైన కింద సేమ్ బార్డర్స్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు, శారీ కలర్ కాంబినేషన్ లోనే మనకి పళ్ళు, శారీ కలర్ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్, శారీ బార్డరే మనకి హ్యాండ్స్ కి వస్తుంది. సేమ్ డిజైన్ లో కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ సేమ్, కలర్ కాంబినేషన్ మారింది. మిడిల్ వచ్చేసి లైట్ గ్రే షేడ్ అన్న మెంతి కలర్ కాంబినేషన్ లో వచ్చింది. బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ వచ్చి దానిపైన గ్రే లో మనకి డిజైన్ అనేది ఉంది. డిజైన్ సేమ్, కలర్ కాంబినేషన్ అనేది మనకి మారింది. క్లాత్ వచ్చేసి మనకి ప్యూర్ సాఫ్ట్ కాటన్ ఇలా వస్తుంది మనకి స్టెప్స్. శారీకి పళ్ళు, blouse, sari colour combination blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మిడిల్ లో వచ్చేసి light grey and dark grey colour combination. Border వచ్చేసి ఎల్లో పైన గ్రీన్ కలర్ లో మనకి డిజైన్ అనేది ఉంది. డిజైన్ సేమ్, కలర్ కాంబినేషన్ మారిందండి. ఇది కూడా మనకి కింద బార్డర్ ఎల్లో కలర్ కాంబినేషన్ లోనే మనకి మ్యాంగో డిజైన్ ఉంది మిడిల్ లో. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి green and orange colour, light green and dark green combination లో మిడిల్ లో ఉంది. బార్డర్ వచ్చేసి ఆరెంజ్ పైన మనకి మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్ బార్డర్ ఉంది. ఆరెంజ్ కలర్ లోనే మిడిల్ లో డిజైన్ కూడా ఉంది. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్, కింద బార్డర్, శారీకి పళ్ళు, sari colour combination blouse. Soft cotton లో నెక్స్ట్ శారీ వచ్చేసి light orange colour combination, all over type లో మనకి డిజైన్ అనేది ఉంది. బార్డర్ వచ్చేసి grey green and pink colour combination లో మనకి బార్డర్ అనేది ఉంది. సేమ్ బార్డర్ పైన కింద మనకి సేమ్ బార్డర్. శారీకి పళ్ళు, sari colour combination plain blouse. Next sari colour combination వచ్చి మిడిల్ వచ్చేసి లావెండర్ పైన గ్రీన్ కలర్ లో డిజైన్ ఉందండి. టూ సైడ్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్, ఆఫ్ వైట్ పైన మనకి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ లో డిజైన్ అనేది ఉంది. ఇలా వస్తుంది మనకి శారీ అంతా. ఆల్ ఓవర్ టైప్ డిజైన్ అండి ఇవన్నీ. పైన కింద మనకి సేమ్ బార్డర్స్. శారీకి పళ్ళు, Saree colour combination blouse. Next saree వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. లైట్ ఆరెంజ్ పైన డార్క్ ఆరెంజ్ లో డిజైన్ అనేది ఉంది. పై బార్డర్ అయితే ఏమీ లేదు. శారీ అంతా ఇలా వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి లైట్ ఆరెంజ్ పైన ఇలా ప్రింటెడ్ లో మనకి డిజైన్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు, దానికి blouse saree colour combination plain blouse. Next saree వచ్చేసి మిడిల్ వచ్చేసి మనకి లైట్ పికాక్ బ్లూ పైన డార్క్ పికాక్ బ్లూ తో డిజైన్ అనేది ఉందండి. టూ సైడ్ బార్డర్ వచ్చేసి contrast border. Sari all over గా కింద బార్డర్. శారీ క్వాలిటీ అయితే మనకి చాలా బాగుందండి. వన్ ట్వంటీ కౌంట్ లో ఉంది. ఇవన్నీ మనకి ఆషాఢం ఆఫర్ సేల్ కింద చాలా రీజనబుల్ ప్రైస్ లో. పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు. Saree colour combination blouse. Next saree colour వచ్చేసి మిడిల్ వచ్చేసి మంచి డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్ బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉంది. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి blouse border colour combination blouse. Pure soft cotton లో నెక్స్ట్ శారీ వచ్చి మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. దానిపైన లైట్ బిస్కెట్ కలర్ కాంబినేషన్ లో మనకి డిజైన్ అనేది ఉంది. ఆల్ ఓవర్ టైప్ లో డిజైన్ ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. కింద బార్డర్, శారీకి పళ్ళు, శారీ కలర్ టూ టూ కలర్ కాంబినేషన్ లోనే పళ్ళు, దానికి శారీ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్. ప్యూర్ సాఫ్ట్ కాటన్ లో నెక్స్ట్ శారీ అండి. Green and maroon colour combination లో ఉంది. డిజైన్ అనేది ఇలా నిలువుగా లైన్స్ టైప్ లో ఉందండి మనకి శారీ అనేది. పైన వచ్చేసి టెంపుల్ స్టైల్లో మనకి చిన్న బార్డర్ టైప్ లో ఉంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి శారీలో ఉన్న ఒక కలర్ కాంబినేషన్ లో కలంకారీ బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అనేది దీనికి వచ్చేసి టూ సైడ్ బార్డర్ వచ్చేసి మనకి పట్టు థ్రెడ్ తో టూ ఇంచెస్ బార్డర్ అనేది ఉంది. కంచి బార్డర్ అనేది ఉంది. మిడిల్ అంతా ప్లెయిన్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి షిబోరి టైప్ లో మనకి బార్డర్ వచ్చేసి కింద మళ్ళీ పై బార్డర్ లానే పట్టు థ్రెడ్ తో బార్డర్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు బార్డర్ కలర్ కాంబినేషన్ లోనే మనకి పళ్ళు.
Border colour combination contrast blouse. Same design లో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి గ్రే కలర్ శారీ అండి. దానికి బార్డర్ వచ్చేసి ఇందాక శారీలానే పట్టు థ్రెడ్తో బార్డర్. శారీ పైనంతా మనకి ప్లెయిన్ అనేది వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి షిబోరి టైప్ లో ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది వస్తుంది. సేమ్ యాజ్ it is గా పైన కింద పట్టు థ్రెడ్ తో టూ ఇంచెస్ కంచి బార్డర్ అనేది వస్తుంది. పళ్ళు కూడా మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, contrast blouse. Pure soft cotton లో నెక్స్ట్ శారీ వచ్చేసి light lemon yellow colour combination అండి. దానిపైన మనకి green and red colour combination లో ఆల్ ఓవర్ టైప్ లో డిజైన్ అనేది ఉంది. సేమ్ అదే టూ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ ఉంది. Red and green colour combination లో కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి శారీ కలర్ కాంబినేషన్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. మనకి వీడియోలో వచ్చేసి లైట్ కనపడుతుంది. శారీ వచ్చేసి మనకి వీడియోలో మీద కూడా డార్క్ కలర్ కాంబినేషన్ అన్నమాట. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. కింద బార్డర్, శారీకి పళ్ళు, శారీలో ఉన్న design colour combination blouse. Next sari colour combination వచ్చి మెరూన్ కలర్ అండి. పీకాక్ టైప్ లో డిజైన్ అనేది ఉంది. బార్డర్ వచ్చేసి వైలెట్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. కింద బార్డర్, పైన కింద మనకి సేమ్ బార్డర్స్. శారీకి పళ్ళు, border colour combination blouse. Sari price వచ్చేసి four hundred fifty rupees free shipping. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా WhatsApp number double nine eight five six nine two four seven సిక్స్కి వాట్సాప్ చేయండి. ఏమైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.